నాకు నేను చిన్నప్పటి నుంచి నమ్మే దేవుడు జీసస్, నేను అతను నమ్ముకుంటున్నా.
ఆ. సరే, నేను జీసస్ తిట్టనులే, నేను జీసస్ తిట్టను.
మీరు తిట్టట్లేదు, మీరు తిట్టట్లేదు, మీరు తిట్టట్లేదు.
ఉమ్, ఉమ్.
కానీ యూట్యూబ్ లో చూస్తే ఈ రచ్చ మామూలుగా లేదు.
ఉమ్.
ఎక్స్ ప్రవీణ్ కానీ, ఈ మన గోపి కానీ, karunakar sugguna కానీ, వీళ్ళ మీరు చెప్తున్నారు నేనేమనరా అని మీరు పెట్టేస్తారు ఫోను.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. నేను పెట్టను, చెప్పు.
మిగతా మీ మీరు పెట్టేస్తారు ఫోను, వాళ్ళు వాళ్ళు ఆపుతలేరు కదా.
లేను, నేను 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 మీ జీసస్ని.
రాజు గారు, రాజు గారు మాట్లాడారు, రాజు గారు, ACTOR RAJU గారు,
మాట్లాడండి, మాట్లాడమండి.
ప్రైజ్ లాడండి.
ఆ, సార్ ఏమంటున్నాడంటే యూట్యూబ్ ఆపేయమంటున్నాడు మనందరినీ.
ఆపేద్దాం ఆపేద్దాం, ఏముందాడా?
You
అదే చెప్పాను నేను కూడా. సతీష్ కుమార్తో
ఉమ్.
YouTube
మాట్లాడిస్తాడంట, మాట్లాడించమన్నాను.
ఆ, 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 ఆ.
మాట్లాడు, వచ్చారు, లైన్కి వచ్చారు.
సార్ నాదేం లేదు సార్, మనం అందరం ఆపేద్దాం సార్. వీళ్ళంతా ఈ కల్వరి సతీష్, ఈ సాంబశివరావు, ఆ, వీడు ఉన్నాడు కదా కేఏ పాలు, ఏంది వీళ్ళంతా డబ్బు సంపాదించారు కదా యేసు అనే ఒక క్యారెక్టర్ మీద. ఆ డబ్బు అంతా కూడా విశ్వాసులకు పంచాలి, మనకొద్దు. మళ్ళీ ఎవరు క్రైస్తవంలో ఉన్నటువంటి విశ్వాసుడికి, పేదవాళ్ళకి పంచమనండి.
Okay, super.
ఎందుకంటే వాళ్ళు అది వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు కాదు కాబట్టి. ఆ దినకర్, పాల్ దినకర్ కానీ
sir వాళ్ళు సార్ వాళ్ళు దశమ భాగాలు దొబ్బి తింటా ఉంటే మీరు వెళ్ళి వాళ్ళని డైరెక్ట్గా అడగండి సార్.
వాళ్ళని అడిగేది ఏంటండి, వాళ్ళే వాళ్ళు ఎవరి పేరు మీద డబ్బు తింటున్నారు? యేసు అనే ఒక అమాయకుడు, ఓ- ఒక పాపం బలి పశువు, దగాపడ్డ యేసు పేరట డబ్బులు తీసుకుంటున్నారు.
అది
ఇప్పుడు ఏమండి ఏమండి
వాళ్ళు చేసేది తప్పు సార్.
ఆ మరి కరెక్ట్ మాట, వాళ్ళు చేసే తప్పు అన్నప్పుడు మీరు ఏం చేయాలి? దాని పాంప్లెట్ కొట్టించండి, ఎవడు కూడా ఒక్క రూపాయి వేయకండి. పాస్టర్లని అలా పనుల్ని పాఠాలు లేని పోరంపోకు వెధవలు చేస్తున్నారు ఈ పాస్టర్లు.
కానీ మీరు మీరు పాంప్లెట్ మీరు వాళ్ళ పేరు మీద వేయట్లేదు కదా, మీరు పాంప్లెట్లు యేసు మీద ఎందుకు వేస్తున్నారు?
తిన
మరియమ్మ మీద మీరు ఎందుకు వేస్తున్నారు? మీరు మీరు డైరెక్ట్ పాంప్లెట్లు వాని మీద, అరగుణ గాని మీద కొట్టండి, సతీష్ మీద కొట్టండి.
ఆ, ఉమ్, ఉమ్.
మీరు యేసు మీద మీరు ఎందుకు కొడుతున్నారు? యెహోవా మీద మీరు ఎందుకు కొడుతున్నారు?
ఏసు ఎవరండి? ఏ- ఏసు ఎవరండి?
నా క్వశ్చన్ ఇది.
ఎవరండి? ఎవరండి ఏసు ఎవరు?
యేసు మీకు తెలియదు కదా, మీరు వదిలేయండి సార్. మీకు యేసు మీకు ఎవరో తెలియదు కదా.
అట్లా కాదండి, ఏసు ఎవరు? మీకేమన్నా మీకేమన్నా ఆయన బంధుత్వం ఉందా? మేరీ మాత మీకేమన్నా బంధుత్వం ఉందా? అది యేసు ఎవరండి?
మీ
ఇజ్రాయెల్లో యేసు నమ్మట్లేదు తమ్ముడు, ఇజ్రాయెల్లో యేసు నమ్మట్లా. మొన్న సిలువ తీసుకుని ఊరేగింపు ఇస్తుంటే ఇజ్రాయలీలు ఉమ్మూసారు సిలువ మీద, వాళ్ళని కొట్టబోయారు.
సార్ ఇగో ఎవరి నమ్మకం వాళ్ళది సార్, వాళ్ళు నమ్మ వాళ్ళు నమ్మట్లేదు, మీరు నమ్ముతున్నారు.
ఆ నమ్మకం అంటే ఒక్కటి కాదు బాబు. ఇప్పుడు మీరున్నారు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మా అబ్బాయి మంచివాడు, అని అంటే అమ్మ నిజమే కావాలని మేము అనుకుంటాం. మీ ఇంట్లో వాళ్ళు నిన్ను వీడు బేవర్సుడు, నా కొడుకు బేవర్సుడు, ఆడు వేస్ట్ గాడు, ఒక రూపాయి సంపాదించడు, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తిని తాగుతాడు, బీడీలు తాగుతాడు, సుట్టు తాగుతాడు, పిచ్చినాయాలు, వేస్ట్ గాడు అంటే మేమేమనుకుంటాం? నిజమే అనుకుంటాం, అవునా కదా? అలాగే బైబిల్లో కూడా చెప్పేది
ఫస్ట్ ప్రవీణ్ గారు మాట్లాడారు, ఫస్ట్ ప్రవీణ్ గారు మాట్లాడారు, తర్వాత గోపి గారు మాట్లాడారు, తర్వాత భరతసింహ గారు, ఇప్పుడు మళ్ళీ మీరు. ఇంతమందికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా కష్టం సార్.
కాదండి, ఎవరు మాట్లాడినా కూడా బైబిలే మాట్లాడతాం కదండి, మేము బైబిలే కదా అడుగుతాము.
ఒకవేళ
ఇప్పుడు యు- ఏం చెప్పారు బైబిల్లో? ఏం చెప్పారు? వా ఆయన ఇంటి వారే ఆయనని పిచ్చి వారిని పట్టుకొనబోయిరి అంటాడు.
బైబుల్ మీరు సార్ నేను
ఇంటి వారు ఎవరు?
సార్ ఇప్పుడు
తల్లిదండ్రులు, చెల్లెళ్ళు, అ- తమ్ముళ్ళు, వీళ్ళే. తండ్రి తండ్రి అంటే ఇంకా వేరేలే, పరిశుద్ధాత్ముడు. ఆడు ఎక్కడ పోయాడు ఎవరికి తెలియదు. అప్పుడు ఆ- ఆమెకి కడుపు చేసే వరకే వాడు పరిచయం అయ్యి అక్కడ వరకే ఉన్నాడు. ఆమెకి ఎప్పుడైతే గర్భిణీ వచ్చిందో ఇటు పారిపోయాడు పరిశుద్ధాత్ముడు. ఇంకా ఆడి గురించి వదిలే.
సినిమాలో అతిథి పాత్ర అండి రాజుగారు.
ఆ అతిథి పాత్ర అది, నిజం చెప్పావు.
సిని అతిథి పాత్ర వచ్చి వెళ్ళిపోయాడు, చేసి వెళ్ళిపోయాడు.
ఆ ఆ తర్వాత ఇంకా ఆడు కనపడలా. తర్వాత త- వాళ్ళ అన్నదమ్ములు ఏం
ఉమ్.
సార్ సార్ నా క్వశ్చన్ మీకు అర్థం కాలేదా సార్?
చేశారు?
మీరు చెప్పకండి, నా క్వశ్చన్ మీకు అర్థం కాక మీరు అన్నీ చెప్పేస్తున్నారు.
ఆ,
ఆ, ఆ, చెప్పు మళ్ళీ చెప్పు.
చెప్పండి చెప్పండి, నీ ప్రశ్న నేను చెప్తాముడు ఒకసారి.
ఇప్పుడు లోతు తన కూతుర్లతో సేనించుండని బైబిల్లో మీరు రాస్తున్నారని మీరే అందరు అంటున్నారు, అందరూ
మేము రాసేది ఏంది? ఆల్రెడీ ఉందిగా.
ఉంది.
ఆ,
అలానే ఇప్పుడు మా మేము మా క్రిస్టియన్స్ అందరూ అలానే చేస్తున్నారా?
అరే అరే, అరే.
మేము అనలే కదా తమ్ముడు.
కాదు బాబు, ఆడ ఉంది కదా. ఇప్పుడు నీ ఇప్పుడు నువ్వు చేయకపోతే ఇంకొకటి చేస్తాడు. బైబిల్లో ఉంది కాబట్టి, గ్రంథంలో ఉంది కాబట్టి ఫాలో అవుతాడు ఎవడో ఒకడు.
ఆ, నేను ఇందా చెప్పానండి రాజుగారు, అందరూ
ఎవరు చేశాడు సార్?
ఆ కాదమ్మా, ఆ అందరు నీలాగా మంచి వాళ్ళు ఉంటారు కదా, మూర్ఖులు కూడా ఉంటారు.
చేయరేమో కానీ కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. ఉమ్.
ఆ తల్లితో తల్లి దావీదు భార్యనే దావీదు కొడుకులతో సెక్స్ చేయించాడు కదా యెహోవా. అంటే తల్లితో కొడుకు పండుకోవచ్చు అని కదా. అప్పుడు ఏమవుద్ది మూర్ఖుడికి? అమ్మో తల్లితో కొడుకు బండ పెట్టుకోవచ్చేమో, మరి మా దేవుడు బండ పెట్టాడు కదా అని మూవ్ అయితే ఏంది పరిస్థితి?
నేను ఇంతకుముందు భరతసింహ వారికి చెప్పాను, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. మేమందరము చిన్నప్పటి నుంచి మేము చర్చికి వెళ్తున్నాం తప్ప మేము బైబుల్ మా బుక్స్ చదువుకోవడానికి మాకు టైం లేదు. మేము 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 బైబిల్ చదవం మేము.
నే- నేను కూడా తమ్ముడు నేను నీకు చెప్పాను, నువ్వు బైబిల్ చదవకపోతే మానే చర్చికి వెళ్తే ఎల్లు, నాకు అభ్యంతరం లేదు. కానీ మేము యూట్యూబ్లో ఆపేయాలి అంటే మరి మీరు మీరు సతీష్ కుమార్తో
తమ్ముడు, నేను పాస్టర్ని తమ్ముడు, నేను పాస్టర్ని, తెలుసా నీకు ఆ సంగతి?
సార్ మీరు పాస్టరే కదా మీరు? హలో
నేను ఇంతకుముందు పాస్టర్ని, అందులో బూతులన్నీ చూసుకొని ఇక నేను బయటకు వచ్చేసాను. ఇది చాలా డేంజర్ గా ఉంది, ఇది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది బైబుల్ అని చెప్పేసి చర్చి మూసేసాను నాన్న.
సార్ మీకు చర్చిలో మీకు ఎంతమంది ఉండే సార్ మీ మీ వాళ్ళు?
నాలుగు వందల ఇరవై మంది ఉన్నారండి.
సార్ మీరు డైలీ వాళ్ళందరికీ మీరు బైబిల్ చదివి వినిపించారా, వాక్యాన్ని చెప్పేవారా మీరు
ఆ వినిపించేవాడిని వినిపించేవాడిని అది కూడా లోతు లోతు కూతురుతో ఎలా సెక్స్ చేశారు, వాళ్ళే చేశారా ఇతను చేశారా అది వివరించేవాడిని.
అని చెప్పారా? మీరు
తర్వాత దావీదు కొడుకులతో ఎలా ఎలా పంట పెట్టాడు అది చెప్పేవాడిని.
వివరించారా మీరు?
తర్వాత ఆ ఇది ఉంది కదా యూదా, యూదా తామర్తో సెక్స్ చేస్తాడు,
అవును
అలాంటివి కూడా వివరించేవాడిని నేను. వివరిస్తుంటే వాళ్ళకి చాలా డౌట్లు వచ్చాయి. ఇప్పుడు ఆ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనం లోతు లోతు కూతురు తీసుకుందాం. మామూలుగా తమ్ముడు నేను తప్పు అనుకోకు. ఇప్పుడు లోతు లోతు కూతురు విషయానికి వస్తే వాళ్ళు సొదొమ గొమొర్రా పట్టణంలో ప్రశాంతంగా కాపం చేసుకున్నటువంటి సందర్భంలో యెహోవాకి కన్ను కుట్టి ఆ ఆ ప్రాంతం మొత్తం నాశనం చేసి ఆ లోతు అల్లుని చంపేశాడు, లోతు భార్యని ఉప్పు స్తంభం చేశాడు. అక్కడ ఉన్న ప్రాంతాన్ని మొత్తం గంతకం కురిపించి చిన్నపిల్లల్ని ఆ చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని కూడా చంపేశాడు.
తెలుసు, ఆ హిస్టరీ తెలుసు సార్, ఆ స్టోరీ అంతా తెలుసు సార్, ఆ స్టోరీ తెలుసు నాకు, తెలుసు తెలుసు
అదంతా అయినాక వీళ్ళ ముగ్గురిని గృహలో పంపించి వాళ్ళకి మంచి ఆ, మత్తు కలిగించేటువంటి ఒక సారాయి మందు ఇచ్చి యెహోవానే సప్లై చేశాడు ఇవన్నీ.
తెలుసు సార్, ఆ స్టోరీ అంతా తెలుసు సార్. మీరు మళ్ళీ రిపీట్ రిపీట్ ఆ స్టోరీ ఇప్పటికీ నాకు ముగ్గురు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు మీరు చెప్తున్నారు.
ఆ మొత్తం ఆ మొత్తం సప్లై చేసి యెహో ఆ యెహో యెహోవాకి సెక్స్ కలిగేలాగా చేసి యెహోవా యెహోవాని కూతురు బండ పెట్టినోడే యెహోవా ఏం చేశాడు? తండ్రి దగ్గర కూతురు బండ పెట్టాడు. అవన్నీ యెహోవా చేసిన పనులు. ఆ యెహోవా అనే లక్షణం ఏంటి, ఎలా ఏం లక్షణం ఉందంటే బ్రోకర్ లక్షణం, తర్వాత ఆ ఉన్మాద లక్షణం, తర్వాత దుర్మార్గపు లక్షణం, తర్వాత సైకో లక్షణం. ఈ లక్షణాలు ఉన్నాయి కానీ యెహోవాకి దేవుడి లక్షణాలు లేవు తమ్ముడు. నువ్వు కావాలంటే ఏ పాస్టర్ అయినా తీసుకో, ఒక గంట నిలబడమను ఏ పాస్టర్ అయినా కానీ.
Hello,
నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావు అంటే గ్రేట్ నువ్వు.
okay okay sir, okay sir, పెట్టేయండి సార్. గోపి గారు ఉన్నారా లైన్లో? హలో,
ఆ తమ్ముడు ఇంకేమైనా డౌట్ ఉందా నీకు?
నాకేం డౌట్ లేదు సార్, మీరు చాలా క్లియర్గా చెప్పారు. గోపి గారు ఉన్నారా లైన్లో?
కాదమ్మా, ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పు తమ్ముడు. ఇప్పుడు యేసు ఎవరి కోసం చనిపోయాడు తెలుసా?
కాదు సార్, ఇప్పుడు మీరు చెప్పిన స్టోరీలన్నీ నాకు తెలిసే, మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేసే అవసరం లేదు.
ఆ మరి తె- తెలిసి అందులో దరిద్రం నీచం నికృష్టం లేదంటావా?
ఈసారి మీ సరే మీరు మీరు బయటకు వచ్చారా సార్ మీరు?
బయటకు వచ్చాను, చర్చి పగలు కొట్టి షాపింగ్ మాల్ కట్టా.
ఓకే, ఇప్పుడు మీరు ఏ దేవుని నమ్ముతున్నారు సార్ మరి మీరు?
ఉమ్. నేను ఆ ఈశ్వరుని నమ్ముతా.
శివుణ్ణి.
ఈశ్వరుని నమ్ముతున్నారా మీరు?
ఆ శివుణ్ణి నమ్ముతారు. మోక్షానికి మార్గం ఆయనే.
అంటే మీరు హిందూ ధర్మంలోకి వచ్చారన్నమాట.
ఆ స్వధర్మంలోకి వచ్చేసాను, ఆ దరిద్రాన్ని వదిలిపెట్టి.
సార్ ఓకే సార్, మంచిది. హిందూ ధర్మాన్ని మంచిగా నమ్ముకోండి. హిందూ ధర్మంలో ఏమైనా తప్పులు ఉన్నాయా సార్? హిందూ ధర్మంలో ఏం తప్పులు లేవా?
ఏమి లేవు, ఏమి లేవు. ఉంటే నేను ఖచ్చితంగా ఇది కూడా వదిలిపెడతా. ఏమైనా ఉంటే చెప్పు, నిరూపిస్తే.
హండ్రెడ్ పర్సెంట్ మొత్తం క్లీన్గా ఉందంటారు మీరు.
వందకి నూట యాభై శాతం ఉంది.
సార్ ఒక క్వశ్చన్ సార్, నాకు డౌట్.
ఉమ్.
ఇప్పుడు హిందూ ధర్మంని నమ్ముకున్న వాళ్ళందరూ మంచిగా ఉన్నారా?
బాబు, వ్యక్తికి మతానికి ముడిపెట్టొద్దు. గ్రంథంలో ఏముందో చెప్పు, గ్రంథంలో ఎక్కడ తప్పు ఉందో చెప్పు, దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, నువ్వు దొంగతనం చేసావు, నువ్వు నువ్వు దొంగతనం చేస్తే నీ క్యాస్ట్ మొత్తం దొంగతనం చేసినట్టేనా?
నేను అది మా నేను మాట్లాడేది గ్రంథం గురించి కాదు సార్.
నువ్వు వ్యభిచారం చేస్తే నీ క్యాస్ట్ లో ఉన్నంతా దొంగతనం చే- వ్యభిచారం చేసినట్టేనా?
కాదు సార్, నేను ఇప్పుడు మాట్లాడేది
కాదు కదా. ఎవడో ఏదో లంగా పని చేస్తే అది ద- హిందూ ధర్మానికి ఎట్ట పెడతావు?
సార్, ఇప్పుడు మీరు కాదు సార్, మీరు ఎవ్వరు కూడా చెప్పేది వినరు. మీరు మీరు చెప్తూనే ఉంటారు. మేము చెప్పేది ఏంటిదంటే,
కాదమ్మా, మేము చెప్పడానికి పుట్టాం, మీ మీకు చెప్పడానికి మేము అవతారం ఎత్తాం.
మేము వినాలా? మేము వినాలా?
మేము ఆ అభినవ పౌలులం, మేము మేము పౌలులం. పౌలు అనేవాడు ఏం చేశాడు చెప్పడానికి పుట్టాడు.
అంటే అదే సార్, ఇప్పుడు గ్రంథంలో
మేము కూడా పౌలులం అలాంటి వాళ్ళం.
ఇప్పుడు గ్రంథంలో ఉన్నట్టే బయట కూడా సార్ సార్ నేను చెప్పేది వినండి.
అపోస్తలుడైన పౌలు ఏం చేశాడు?
గ్రంథాల్లో బుక్స్లలో ఉన్నట్టే బయట ప్రపంచం ఉందా?
నీ బైబిల్లో ఉన్నట్టు ప్ర- ప్ర- ప్రపంచంలో ఉంటే ప్రపంచం మొత్తం నాశనం అయిపోయింది.
మీ హిందూ ధర్మం ప్రకారమే బయట కూడా బయట సొసైటీ అట్లనే ఉందా
బైబిల్లో ఉన్నట్టు బయట చేస్తే ప్రపంచం నాశనం అయిపోద్ది నాన్న.
సార్? ఇప్పుడు మీ హిందూ ధర్మం బట్టి బయట సొసైటీ అట్లనే ఉందా?
అదే బాబు, నేనేం చెప్తున్నా విను. అలా ధర్మంగా బతికితే ధర్మంగా ఉంటుంది. హిందూ ధర్మ హిందూ గ్రంథం ప్రకారం ధర్మంగా ఉంటే ధర్మంగా ఉంటుంది. లేదు బైబిల్ ప్రకారం అయితే నాశనం అయిపోయింది అంతే.
అదే సార్, ఇప్పుడు పబ్లిక్ అందరూ, ఇప్పుడు మనుషులందరూ హిందూ ధర్మం ప్రకారమే బతుకుతున్నారు అంటారా మీరు?
బతకాలి అని కూడా అంటున్నా. హిందూ ధర్మం ప్రకారమే మనుషులంతా బతికితే చాలా బాగుంటది.
ఇప్పుడు
ఎగ్జాంపుల్ చెప్తా విను నీకు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా విను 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 విను.
అద్దు అద్దు మీరు ఎగ్జాంపుల్ చెప్పకండి సార్. అది
ఇప్పుడు ఒక ఒక వంద ఇల్లు, ఒక హిందూ ఒక వంద ఇల్లు ముస్లిం ఇల్లు ఉన్నాయి అనుకో, ఒక హిందూ బతకగలడా?
చెప్పండి చెప్పండి వింట.
అలాగే ఒక ఇల్లు, హలో, అలాగే వంద వంద ఇల్లు క్రైస్తవ ఇల్లు ఉన్నాయి అనుకో, ఒక హిందూ బతకగలడా?
చెప్పండి చెప్పండి.
బతకలేడు. కానీ వంద ఇల్లు కాదు వెయ్యి ఇల్లు ఉన్నా కానీ హిందూ ఇల్లు ఒక ముస్లిం బతకగలడు, ఒక క్రైస్తవుడు గర్వంగా బతకగలడు. అది ఒక హిందూ ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఇది అద్భుతమైన మంత్రం. అంటే ప్రపంచం మొత్తం సర్వ జీవ జీవకోటి శాంతంగా ప్రశాంతంగా బతకాలనేది హిందూ మతం యొక్క సారాంశం. కానీ బైబిల్లో అలా లేదు కదా.
చాలా బాగా చెప్పారు సార్. సార్ సార్ ఓకే సార్, మీరు చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మేము ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అందరం మరి మేము ఎక్కడికి బతకాలి సార్? మేము
అరే బాబు, నిన్నెవడు మతం మారమన్నాడు చెప్పు? ఎక్కడ ముస్లిమ్స్ ఎక్కడికి వెళ్ళి బతకాలంటే పాకిస్తాన్ ఇచ్చారు కదా. వాళ్ళు ఏం చేశారు గతంలో? ముస్లిమ్స్ ఈ దేశం మీదకి దండెత్తి ఇక్కడ ఉన్నటువంటి ఆ హిందువుల్ని కబ్జా చేసి ఆ రాజులు అయిపోయి ఏలేరు కొ- ఎనిమిది వందల సంవత్సరాలు. తర్వాత క్రిస్టియన్స్ చెప్పేది నా ఊరికే.
హిస్టరీ చెప్పకండి సార్, హిస్టరీ నాకు అంతా తెలిసే.
తర్వాత క్రిస్టియన్స్ ఏం చేశారు? రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలేరు. అయిన తర్వాత క్రిస్టియన్స్ ని పంపించిన తర్వాత ముస్లిమ్స్ కూడా ఒక దేశం ఇచ్చేసింది ఈ భారతదేశం. ఆ పాకిస్తాను ఎలా పుట్టింది? అది హిందువులదే, ఈ దేశంలో భాగమే, గొడవ ఎందుకులే అని చెప్పి ఇచ్చేశారు. తర్వాత ఏం జరిగింది? దుర్మార్గపు కాంగ్రెసు, ఈ ఉన్మాద ఇందిరాగాంధీ ఏం చేసిందామా, లౌకికవాదం అనే పదాన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చొప్పించింది. దానివల్ల ఏమైందంటే హిందూ దేశం కాస్త లౌకిక దేశంగా మారింది. దానివల్ల ఏమైంది? హిందువులకి చాలా కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఈ మత మార్పుల వల్ల మీకే నష్టం నాన్న. మీ క్యాస్ట్ ఏంటి?
చెప్పండి చెప్పండి.
మీ మీ క్యాస్ట్ ఏంటి బాబు?
నా క్యాస్ట్ ఎందుకు లేండి సార్, చెప్పండి, మీరు చెప్తున్నారు కదా, చెప్పండి.
అదే చెప్పవా బాబు, చెప్పు. నీ క్యాస్ట్ కావాలి, అవసరం. ఈ దేశంలో పుట్టినప్పుడు మరి మ- ఇది కులాధారిత రాజ్యాంగం ఇది. ఇప్పుడు ఎస్టీ మాల ఉన్నారనుకోండి, వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం ఎస్టీ హోదాలో ఒక ప్రముఖ కోట ఉంటది. అలాగే బీసీలకి ఒక కోట ఉంది, ఎస్టీలకు ఉంది, ఎస్సీలకు ఉంది.
ఇప్పుడు నేను క్రిస్టియన్ సార్, నేను ఇప్పుడు నేను క్రిస్
కులాన్ని కులాధారితంగా రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది రిజర్వేషన్. నీ క్యాస్ట్ ఏంటో చెప్పు నువ్వు.
నేను నేను క్రిస్టియన్ సార్,
అరే నువ్వు క్రిస్టియన్ అంటే కులం వద్దా నీకు? ఇంకా కులం లేదా?
నేను మాలా సార్.
మాల. ఇన్ని సర్టిఫికేట్ లో హిందూ ఉందా, క్రైస్తవ ఉందా?
అవును, నా సర్టిఫికేట్లో హిందూ అనే ఉంది.
ఎందుకుంటది మరి? ఓ, కడుపు అన్నం తిన్నావా, బిర్యానీ తిన్నావా? మరి యేసుని నమ్మినప్పుడు నీ క్రైస్తవుని, నీ యేసు ఫాలోవర్ అని పెట్టుకోవాలి కదా.
సరే అలానే తీసుకుంటాం కానీ వాళ్ళు ఇవ్వట్లేదు కదా.
తీసుకోవాలి. ఎందుకు ఇవ్వడవా? ఎవడా చెప్పి ఇవ్వడాడు ఎవడు? మేము అంత చెవుల్లో పూలు పెట్టుకొని కూర్చున్నావాడా అంటే నీ నీ ఏసు చేతకానని నీకు అర్థమైపోయిందిగా.
ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో
ఏసు ఫాలోవర్ని అంటే ఈ దేశంలో నాకు అన్నం పుట్టదు, యేసుని నమ్మితే నాకు నాశనం అయిపోతానని చెప్పే కదా నువ్వు హిందూ అని పెట్టుకున్నావు.
కాదు సార్, ఇప్పుడు
మరి క్రైస్తవం పెట్టుకోపోయావా? అంత గర్వంగా చెప్తున్నావు నేను హిందూ క్రైస్తవుని క్రైస్తవుని అంటున్నావు కదా. మరి నేను హిందూ ఇది మాల అని మా- మాల అన్నప్పుడు హిందూకి వస్తుంది. క్రైస్తవులోకి వెళ్ళినప్పుడు మార్చుకోవాలి, బీసీసీ అవుతారు మీరు.
సార్ వాళ్ళు ఇవ్వట్లేదు సార్,
ఎస్టీ ఎస్సీ ఎలా వస్తుంది నీకు?
సార్ వాళ్ళు ఇవ్వట్లేదు సార్, మీకు అర్థం కావట్లేదు సార్.
నిజమైన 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 ఎస్టీ మాల వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ మీరు మతం మారి పొందుతున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది.
అవును సార్, కాదు సార్, మేము అడిగితే వాళ్ళు ఇవ్వట్లేదు సార్ అంటున్నా.
ఎందుకు ఇవ్వరు నాన్న? ఖచ్చితంగా ఇస్తారు, మీరు అడగరు అంతే.
అరే సార్,
మీరు ఏంటంటే ఒక దొంగతనం చేస్తారు, మీరు దొంగతనం, మీరు దొంగలు. మీరు యేసుని మోసం చేస్తున్నారు, ఇటు హిందూ ధర్మాన్ని మోసం చేస్తున్నారు, దేశాన్ని మోసం చేస్తున్నారు.
సరే ఓకే ఓకే సార్, ఇప్పుడు మేము అందరం ఎక్కడికి వెళ్ళి బతకాలి సార్, అది చెప్పండి.
అరే బాబు, నిన్ను ఇక్కడ బతకొద్దని ఎవడు చెప్పాడు?
మేము
రాజ్యాంగ ప్రకారం బతకాలి. నువ్వు క్రైస్తవుడికి వెళ్ళిపోయావు కదా, బీసీసీ తీసుకో సర్టిఫికేట్ వెళ్ళి, అయ్యా నాకు ఈ ఈ ఈ కులం వద్దు, నేను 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 దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు మతానికి వెళ్ళాను, నాకు ఈ కులంలో ఉన్నటువంటి, ఈ మతంలో ఉన్నటువంటి, ఈ ఈ హిందూ మత ధర్మంలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ నాకు అవసరం లేదు, నేను క్రైస్తవంలో ఉన్నా కాబట్టి నాకు బీసీసీ అని ఇవ్వనోడు ఎవడు, వాడి మీద కేసేద్దాం మనం.
ఓకే సరే, కాదు సార్, ఇప్పుడు నాకు డౌట్, ఇప్పుడు క్యాస్ట్కి దేవునికి ఏం సంబంధం అసలు నాకు అర్థం కాదు. ఈ సర్టిఫికేట్కు దే
అరే ఉంది బాబు, ఇప్పుడు ముస్లిమ్స్ కి అల్లా ఉంటాడు, క్రైస్తవులకి యేసున్నాడు, హిందువులకి మా రాముడు ఉన్నాడు.
ఓకే, అవును,
మా దేశం హిందూ దేశం, ఇది మీ దేశం కాదు కదా.
ఓకే.
మీ దేశం ఇజ్రాయెల్, వెళ్ళిపోవాలి మీరు, ఇజ్రాయెల్ వెళ్ళిపోండి.
అంటే మేము ఇక్కడ ఉన్న
మరి యేసు నమ్మారు కదా, ఇజ్రాయెల్ వెళ్ళండి.
ఎటు ఎటు వెళ్ళిపోవాలి?
ఇజ్రాయెల్ వెళ్ళి అయ్యా మేము యేసు నమ్మామని చెప్పు, ఐదు నిమిషాలు ఉండరు మీరు ఇజ్రాయెల్లో.
ఓకే
యేసు పుట్టిన దేశంలో యేసు నమ్మట్లా.
సార్,
మీరేమో పిచ్చిగా ప్రేమిస్తూ పాపం మీరు అమాయకంగా నాశనం అయిపోతున్నారు. యేసు నమ్మటం వల్ల మీకు నా మీకు చాలా నష్టాలు వస్తాయి, చెప్తా విన్నానా.
ఇప్పుడు
యేసు నమ్మితే మీకు వచ్చే నష్టాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పేది విన్నానా, చెప్పేది విను.
వద్దు నా వద్దు వద్దు
నేను పాస్టర్ని, పాస్టర్ చెప్పినప్పుడు వినాలి.
చెప్పు చెప్పు
ఇప్పుడు మీకు first of all first of all నష్టం ఏంటంటే, మీకు భారత రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి ఒక హక్కు రిజర్వేషన్ కోట పోయింది.
చెప్పు చెప్పు చెప్పండి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి నష్టం, ఇది మీ life కి చాలా పెద్ద ఇబ్బంది.
Okay okay
రెండు, మిమ్మల్ని క్రైస్తవంగా మార్చడం వల్ల మీరు సంపాదించే సంపాదనలో దశమ భాగం తీసుకుంటాడు పాస్టర్ గారు, అది మీకు నష్టమేనా?
okay
మీరు నెలకి పదివేలు ఇచ్చినా కూడా సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు పాస్టర్కి ఇస్తారు. అదే లక్ష ఇరవై వేల రూపాయలు పది సంవత్సరాలు అయితే పదకొండు పన్నెండు లక్షలు అయితే, అవునా? అదే పన్నెండు లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొంటే నీ పిల్లలకి మంచిది. అంతేగాని పని పాట లేకుండా ఒక ఒక జేబు దొంగకి పాస్టర్కి ఏమి తేడా ఉండదు నాన్న. జేబు దొంగ ఏంటంటే సాటుగా జేబులు కొడతాడు, వీడు పబ్లిక్ గా కొడతాడు, అంతే తేడా.
okay
ఇది రెండో నష్టం, ఇది రెండో నష్టం.
okay okay
ఇక మూడో నష్టం ఏంటంటే, ఏదైనా జబ్బు వచ్చినప్పుడు పాస్టర్ ఏం చేస్తాడంటే, నువ్వు ప్రార్థన చేస్తానరా, నీకు జబ్బు తగ్గిపోయింది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు, నీకు డాక్టర్ అవసరం అని చెప్పేసి ఆ జబ్బు మొదలయ్యేదాకా మొదలుపెట్టి నిన్ను లాస్ట్ లో బయటకు పంపిస్తాడు.
okay
అప్పుడు ఏంటంటే ఆ జబ్బు ముదిరిపోయింది, వైద్యంగా అందకుండా ప్రాణం పోయింది. ఇది మూడో నష్టం.
ఓకేనా?
ఓకే ఓకే
ఇంకొకటి, సామాజికంగా సామాజికంగా ఈ దేశాన్ని మీరు ద్వేషిస్తారు.
మీరు చెప్పి మీరు మీరు
ఈ దేశం భారతదేశం మాది కాదు, మాకు ఇజ్రాయెల్ మా దేశం కాబట్టి మీ ఆ దేశం మాకు ఇంకో దేశం ఇవ్వండి అని చెప్పేసి మీరు ఒక దేశ ద్రోహంగా తయారవుతారు. ఈ దేశానికి ఇది నాలుగో నష్టం.
ఓకే సార్, ఇప్పుడు నేను
ఇంకొకటి ఇంకొకటి ఇంకొక ఇంకొక ఐదో నష్టం చెప్తా విను. ఒక ఇంట్లో అందరూ మతం మారరు కదా, ఈ ఒకడో ఇద్దరు మతం మారుతారు.
మీరు
ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి ఇంట్లో కలహాలు ఉంటాయి. ఏం చెప్తాడు? తల్లికి తండ్రికి ఏంటి, ఆ కొడుక్కి తల్లికి భార్యకి భర్తకి కాకుండా చేస్తా, నేను శాంతపరచడం రాలేదు అగ్ని వచ్చింది అన్నాడు. అంటే కుటుంబాలు నాశనం చేయడానికి మాత్రం వచ్చానని ఏది చెప్పాడు. అలాంటప్పుడు కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఇప్పటికీ కొట్టుకు చేస్తున్నారు ఇళ్లలో యేసు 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 వల్ల.
సరే సరే
ఇది ఐదో నష్టం. ఇలా ఐదు నష్టాలు ఉన్నాయి నాయన. కాబట్టి యేసుని మీరు నమ్ముకుంటే నాశనం అవుతారు. యేసుకు దూరం అవ్వండి, మీ జీవితాలు బాగు చేసుకోండి. మేము పోరాడేది మీకోసమే, ఎస్టీ ఎస్సీ సోదరుల కోసం, ఎస్టీ ఎస్సీ బీసీ సోదరుల కోసమే మా పోరాటం. ఇప్పుడు ఓసీ మతం మారాయనుకో ఆయనకు పోయేది ఏం లేదు, వాళ్ళకి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఏం లేదు. కాబట్టి మనం ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ బీసీ సోదరులు తెలివిగా మసులుకొని ఈ యేసనే ఆ దుర్మార్గపు మతాన్ని, క్రైస్తవం అనే దుర్మార్గపు మతాన్ని మనం వదిలితేనే మనం ప్రశాంతంగా ఉంటాం. యేసు అనేవాడు బలి పశువు, ఒక అమాయకుడు. ఓకేనా? ఎవడి ఎవడి పాపాలకి యేసు చనిపోలేదు, తను చేసిన కర్మకే తను శిక్ష అనుభవించాడు.
మంచిది పా
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనడానికి ఏమైనా రుజువు ఉంటే చెప్పు, ఏ పాస్టర్ లైన్ లో తీసుకో, నేను మాట్లాడతా.
మంచిది
నిజంగా వాడు నిరూపిస్తే నేను మళ్ళీ బాప్టిజం తీసుకుంటా.
మంచిది పాస్టర్ గారు
చెప్పు నాన్న.
మంచిది పాస్టర్ గారు, చాలా మంచి విషయాలు చెప్పారు. సరే సార్, ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారు సార్. ఉంటాను సార్.
ఆ ఓకే, ప్రైజ్ లార్డ్.
సరే మంచిది సార్, ప్రైజ్ లాట్ ఉంటాను సార్.
దిగిందిగా రాడ్.
సరే సార్, ఉంటాను సార్, పెట్టేస్తున్నాను.
ఆ పెట్టే.